బాయ్ బాయ్ అమ్మా, బాయ్ బాయ్
బాబా బాయ్ అను.
ఉజ్వల్ బాయ్. ఉజ్వల్ జాగ్రత్త, మంచిగా ఉండు.
నానమ్మ bye.
Bye bye.
Happy journey.
Thanks రా, బాయ్.
Bye.
ఆరు బేబీ Bye bye చెప్పావా బావకి?
Bye.
బంగారమే
అందరు బంగారం.
నువ్వు, హనీ బేబీ బంగారం భే.
అందరు బంగారం.
ఎందుకు ఆరు బేబీ అందరి బంగారం?
అన్న
అమ్మా ఆరు బేబీ రోజు ఎక్కడమేనా నువ్వు?
డైనోసార్ లాగా.
ఇది సాయంకాలం పెట్టమన్నా.
ఇలానే ఉంటా నేను. పోలీసులు.
పోలీసు వాళ్ళు.
పోలీసు వాళ్ళు ఉంటే ఏంటి ఈ అబ్బాయి ఏంది పైన ఎక్కాడని అంటారు.
హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. అలాగే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు ఫాస్ట్గా reach అవుతాయి. సో that మీరు ఫాస్ట్గా వీడియోని వాచ్ చేయొచ్చు. సో ఈరోజు వీడియో ఏంటంటే, మీరు లాస్ట్ ఫ్యూ వీడియోస్ చూశారు కదా, మేము గుంటూరు వెళ్ళిన వీడియోస్ అన్నీ కూడా పెడుతూ ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే అమరావతి వెళ్ళినప్పుడు అండి. సో అమరావతిలో ఇంకా మనకి అమర అమరేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, సో అక్కడికి వచ్చామన్నమాట. ఏంటంటే ఇంకా ఇక్కడ శివుడి లోపల శివలింగం ఉంటుందండి, చాలా యూనిక్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చూసి ఉండరు అనమాట. అలా అంత చాలా పెద్దగా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది శివలింగం. బట్ నేను వీడియో తీద్దాము అంటే అక్కడ అలౌడ్ లేదండి, సో అందుకని తీయలేదు. లేకపోతే మీకు ఖచ్చితంగా చూపించేదాన్ని. మీలో ఎవరైనా అంటే మ్యాక్స్ ఈ వీడియోస్ ఇటు గుంటూరు సైడ్ ఉండేవాళ్ళు, అమరావతి సైడ్ ఉండేవాళ్ళు ఇటు సైడ్ అంతా చూసే ఉంటారు. బట్ చూడని వాళ్ళ కోసం తీద్దాం అనుకున్నా, బట్ కుదరలేదు. అండ్ ఇక్కడ చూసారండి, ఇదంతా చాలా పెద్ద రివర్ అండి. ఇప్పుడు వాటర్ లేవు, చాలా తక్కువగా అయిపోయాయి. ఈ ఒకప్పుడైతే ఇంకా ఎక్కువగా చాలా వాటర్ అంతా ఇలా నిండిపోయి ఉండేదన్నమాట. ఈ టెంపుల్ పక్కనే ఎక్కువ వాటర్ ఉండేవి. ఇది మొత్తం కూడా ఇంకా మనకి మొత్తం వాటరే కనిపిస్తాయి అన్నమాట. ఈ back side temple back side one side ఇటు వస్తే మొత్తం అవే ఉంటాయి అన్నమాట వాటర్. నాకు ఇక్కడ ఏం గుర్తొచ్చిందంటే, చిన్నప్పుడు మా మామయ్య చిన్న పిల్లగాడు, చిన్న బాబుగా ఉన్నప్పుడు ఆ టైంలో దానిలో పడిపోయారనమాట వాటర్లో. వేరే వాళ్ళు అక్కడ ఫిషెస్ ఫిషింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసి ఇంకా కాపాడ కాపాడారనమాట. సో అది గుర్తొచ్చింది ఆ రివర్ని చూడగానే. అండ్ యా ఇక్కడ ఇప్పుడు ఏంటంటే మనకి టెంపుల్లోనే ఇక్కడ ఆవులు ఉన్నాయి. సో ఇక్కడ వీటికి ఫుడ్ పెట్టడానికి వచ్చాము. సో చూస్తూ ఉండండి మీరు కూడా వీడియో.
నువ్వు కూడా వెళ్ళు మౌని.
పట్టుకో.
మౌని వెనక తోక కాడ పెట్టుకోండి దండం. అమ్మో పొడుతుంది, అటు పోబాకండి, తోక కాడ పెట్టుకుని రండి, తోక ముట్టుకోండి
పట్టుకో. నాని ఇట్రా.
మౌని. తోక తోక టచ్ చేయి, తోక మంచిది.
ఏమో
ఏమన్నది పో, నానుండాడు పో.
దా పట్టుకో పట్టుకో. నేను పట్టుకుంటా.
అటు పోబాకండి, ఆవు దూడకల్లి పోబాక, అది పడుతుంది. ఇంక రండి.
రా తోక. ఈ సాక్షులు
ఇప్పుడు ఇప్పుడు ఉండనీళ్ళే.
ఎందుకు ఎండాకాలం అనా ఎండిపోయింది అది? వెనక్ అదే
నీళ్ళు ఎక్కడ స్టోరేజ్ అయిపోయిరా
let's go, వెళ్ళు పద స్ట్రైట్. Yes go.
ఏంటంట?
Bye.
Bye bye.
దేవుడి కాడ కూర్చోవాలి.
కూర్చోవాలి రా, ఇటు రావాలి మీరు.
కొట్టు మౌని, ఇది నేరేడు చెట్టు, నేరేడు కాదు చూసావా పిల్లలు?
పిందెలే ఇక మనలాగానే ఉన్నాయి.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అండ్ ఎంత పీస్ఫుల్గా ఉందో టెంపుల్లో కూడా. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడ కూర్చొని కొంచెం సేపు ఇంకా అలా టెంపుల్లో కూర్చుంటారు కదా, అలా కొంచెం అలా కొంచెం టైం స్పెండ్ చేస్తున్నాము. అండ్ బయట ఎంత వేడిగా ఉందో అండి. ఇంకా అప్పుడు సమ్మర్ కదా, ఆ టైంలో ఎలక్షన్స్ టైంలో అండి. అందుకే ఎక్కడ చూసినా కూడా ఈ ఎలక్షన్స్ అనౌన్స్మెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా, సో అవే ఉన్నాయన్నమాట. మొత్తం దారంతా కూడా పోలీస్ వాళ్ళు అక్కడక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. సో మన కార్స్ చెక్ చేయడం, బైక్స్ చెక్ చేయడం అన్నీ ఇంకా ప్రతి కార్ అక్కడ ఆగి వాళ్ళు చెక్ చేసిన తర్వాతనే వెళ్ళాలన్నమాట. సో అలా ఉండింది. ఎన్ని స్టాప్స్ దగ్గర ఆగామో మేమైతే. అండ్ అలాగే ఇంకా ఈ టెంపుల్ లోపల ఎన్ని చెట్లు ఉన్నాయి, బాగుంది. ఇంకా మంచిగా చల్లగా అలా ఉందన్నమాట. కొంచెం సేపు కూర్చొని హాయిగా ప్రశాంతంగా అలా ఉండటానికి కూడా ఎంత బాగుందో. బట్ ఏంటంటే ఇంకా బయటికి వెళ్ళామంటే ఇంకా ఎండ దారుణంగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ నుండి మేము ఇంకో టెంపుల్ వెళ్తున్నాము. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మనకి మనకి చాలా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. యాక్చువల్గా నేను అది చూపిద్దాం అనుకున్నానండి, అస్సలు మేము అటు సైడ్ వెళ్ళలేదన్నమాట. కార్లో వచ్చేప్పుడు కనిపించింది కానీ దగ్గరికి వెళ్ళి తీద్దాము అనుకున్నాను. నేను చిన్నప్పుడు ఎప్పుడు ఇలా అంటే అమరావతి వెళ్ళినా కూడా నాకు ఫస్ట్ గుర్తొచ్చే విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహమే అండి. ఎంత పెద్దగా ఉంటుందో కదా. అండ్ దాని తర్వాత ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చామన్నమాట, బుద్ధుడిది ఉంటుంది కదా, సో అక్కడికి వచ్చాము. అండ్ ఇది మనకు ఒకప్పుడు కొన్ని ఇయర్స్ బ్యాక్ ఇది ఇది మనకేంటంటే ఓపెనింగ్ ప్రతిష్టాపన అంటారు కదా, సో అది చేసేటప్పుడు ఎంతమంది వచ్చారో, బయట కంట్రీస్ నుండి కూడా చాలా జనాలు వచ్చారు, మీకు తెలిసే ఉంటుంది. సో ఆ ప్లేస్ అన్నమాట. చూసారా బుద్ధుడి విగ్రహం ఎంత పెద్దగా ఉండిందో. అండ్ ఆ బుద్ధుడి విగ్రహం పైన మొత్తం కూడా చిన్న చిన్నగా బర్డ్స్ అండి, మీకు క్లియర్గా చూస్తే కనిపిస్తుంది, చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి అన్నమాట ఆ బర్డ్స్, అంత పెద్ద విగ్రహం అది. అండ్ యా ఇక్కడ కూడా కొంచెం ఇది బయట చూస్తాం కాబట్టి కొంచెం బయట వేడిగా ఉంది, లోపలికి కూడా వెళ్ళొచ్చు అనమాట. లోపలికి కూడా మనకి వెళ్ళి చూడొచ్చు. సో అక్కడ కొంచెం చల్లగా ఉంది. అండ్ ఇక్కడ నుండి కూడా వ్యూ ఎంత బాగుందో అండి. అండ్ ఆ రోజు కొంచెం ఇంకా ప్రతిరోజులా కాకుండా కొంచెం ఎండ నార్మల్గా ఉంది. బట్ స్టిల్ ఏంటంటే ఈ బండ మొత్తం కింద బండలదంతా కూడా కొంచెం ఈ ఇది చూస్తున్నారు కదా, సో ఇది ఎక్కువగా కాలుతూ ఉంటాయి కదా కాళ్ళు, అలా ఉందన్నమాట.
ఇల్లు అన్నీ కలిపి ఇవే ఇక్కడైతే మొత్తం వాళ్ళే ఉంటారు. నీకు దండం.
ఎవరు?
ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ అందరూ కూడా మా చుట్టాలే ఉంటారండి. మా అత్తయ్య వాళ్ళు అందరూ ఉంటారనమాట. బట్ ఏంటంటే అసలు కుదరలేదు వెళ్ళడానికి. ఒక్కరింటికి వెళ్ళామంటే ఇంకా అసలు చాలా ఉన్నారనమాట. సో ఒకరింటికి వెళ్ళి ఇంకొకరింటికి వెళ్ళి బాధపడతారు కాబట్టి ఎవరి ఇంటికి వెళ్ళలేదనమాట. సో మా హస్బెండ్కి దూరం నుండే చూపిస్తున్నాము, ఇవే ఇవే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇదే అనేసి అట్లా చెప్తూ ఉన్నామన్నమాట. బట్ స్టిల్ అప్పటికి మాకు దారిలో కనిపించారండి. కనిపించినప్పుడు అదే ఇంకా టెంపుల్కి వచ్చాము, మళ్ళీ వస్తాము ఎప్పుడైనా అనేసి చెప్పేసి వచ్చామన్నమాట అలా కలిసినప్పుడు. సో అలా ఒక మామయ్య చూసారనమాట. చూసి ఇంకా వీళ్ళు వచ్చారు అనేసి ఒక్కొక్కరికి ఫోన్ చే అంటే చేస్తా చెప్తూ ఉన్నారనమాట. సో అందరు ఫోన్ చేశారు, ఏంటి వచ్చారంట కదా రాలేదు, వచ్చారంట కదా అనేసి అడుగుతూ ఉన్నారనమాట. సో కుదరలేదు, మళ్ళీ వస్తామని చెప్పాము. ఇప్పుడు వచ్చేసి మేము ఇది ఇటు మా మామయ్య వాళ్ళ ఊరు అనమాట. ఇది ముత్తాయిపాలెం అనేసి అమరావతికి దగ్గరలోనే ఉంటుంది. సో వాళ్ళ ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఈ సాయిబాబా టెంపుల్ ఉందన్నమాట. సో మనందరికీ సాయిబాబా అంటే చాలా ఇష్టం కాబట్టి సో సేమ్ టెంపుల్లో దర్శనం చేసుకొని వెళ్దాము అనేసి ఇక్కడ ఆగాము. యాక్చువల్గా నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ టెంపుల్ లేదండి, అంటే రీసెంట్గా కట్టినట్టున్నారు, అందుకనేసి ఒకసారి దర్శనం చేసుకొని వెళ్దాము అనేసి వచ్చాము. చూస్తూ ఉండండి.
దండం పెట్టుకో, రెండు చేతులు పెట్టుకో, ఇక్కడ బాగా దగ్గర పట్టుకో.
ఇదిగో ద్వారం లక్ష్మి, శ్రీలక్ష్మి అమ్మవారు ఇక్కడ బాగా శ్రీలక్ష్మి అమ్మవారు వస్తారు. హలో, ఇప్పుడే అమరావతిలో దర్శనం అయింది, ఎక్కాం.
సో ముత్తాయిపాలెం అయితే వచ్చేసామండి. తినొచ్చేసి మా అక్క, అక్క అంటున్నాను కానీ మా మేనత్త వాళ్ళ కూతురు అనమాట. సో మా అత్తయ్య వాళ్ళ కూతురు. సో ముత్తాయిపాలెంలో ఉంటారనమాట. సో ఇక్కడికి వచ్చాము. అండ్ అందరినీ చూస్తే చాలా హ్యాపీగా ఉండిందండి, భలే హ్యాపీగా అనిపించింది అందరినీ చూసిన తర్వాత. బట్ ఏంటంటే చెప్పాను కదండి, త్వరగా వెళ్ళిపోవాలి, అసలు వచ్చినట్టే లేదనమాట. సో వన్ మంత్ ఇండియాకి వచ్చాం కానీ అండి అసలు ఎక్కడా ఒక దగ్గర ఉన్నట్టే లేదు. సో యా అలా అయినా కలిసాము, కొంచెం కొంచెమైనా కలిసి కొందరినైనా చూసి వెళ్తున్నాము. సో అది కొంచెం హ్యాపీ అనిపించింది. కానీ ఇంకా టైం ఉంటే బాగుండేది, కొంచెం వాళ్ళతో టైం స్పెండ్ చేసి వెళ్తే బాగుండేది అనిపించింది అనమాట. యాక్చువల్గా నేను చాలా వీడియోస్ తీసానండి. మా మామయ్యతో వీడియో తీసుకున్నాను ముత్తాయిపాలెం వెళ్ళినప్పుడు, కానీ అది మిస్ అయిందండి. నేను చాలా ఫీల్ అవుతున్నాను అనమాట. సో మా మామయ్య వీడియోస్ కూడా పెడదాం అనుకున్నాను, బట్ అది సమ్హౌ మిస్ అయిందండి. నేను నా ఫోన్స్ వెతుకుతూనే ఉన్నాను అనమాట. మళ్ళీ ఇంకెక్కడైనా నేను స్టోర్ చేసిన వీడియోస్ అన్నిట్లలో వెతుకుతూ ఉన్నాను, ఎక్కడైనా ఉంటుందేమో ఉంటుందేమో అనేసి. బట్ అది మిస్ అయిపోయిందండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా తాతయ్య వాళ్ళ ఊరికి. మా తాతయ్య వాళ్ళ ఊరు గారపాడండి. సో అక్కడికి వెళ్తున్నాము. మా హస్బెండ్ వచ్చినప్పటి నుండి చూడాలి చూడాలి అంటూ ఉన్నారనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, సో చూస్తూ ఉండండి. And thank you for watching అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి అలాగే షేర్ చేయండి. మీలో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care.